Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. విద్యార్థులలో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభా పాటవాలను వెలుకుతీయటగాను ప్రాచీన గ్రామీణ క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఏ జ్యోతి అన్నారు. అక్కన్నపేట మండలం గౌరవెల్లి ఉన్నత పాఠశాలలో దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్న నాలుగవ వార్షిక జాతీయ విద్యా విధానం శిక్షా సప్తలో భాగంగా మూడో రోజు బుధవారం పాఠశాల విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించి క్రీడల ద్వారా కలుగు లాభాలను వివరించారు.
సార్ దగ్గరికి వెళ్ళండి. సార్ దగ్గర ఒకటి ఏదో జరుగుతుంది మేడం. ఎంతసేపు? ఎన్ని సెకండ్లు? Sixty seconds. Sir దగ్గరికి వెళ్ళండి.